Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే మా ఫోటోషూట్ ఆల్బమ్ అనమాట. 2 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నాము. నాకైతే అదొక బెస్ట్ మెమరీ అనమాట. నేను ఏదనుకున్నా కానీ ప్లాన్ చేసినా కానీ మ్యాక్సిమం అవ్వవు. కానీ ఇదైతే 2 మంత్స్ ముందు ప్లాన్ చేసాము మా పాప హాఫ్ శారీ ఫంక్షన్ కోసం. ఇదైతే ఫుల్ ప్లెజర్గా నేను ఎలా అనుకున్నానో అలా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ బాగా జరిగిందనమాట. ఫంక్షన్ కానీ, డ్రెస్సులు కానీ, ఫోటోషూట్ కానీ అన్నీ ఎక్కడ మిస్టేక్ జరగకుండా ఎలా హల్దీ ఫంక్షన్ కానీ ఎలా అనుకున్నానో అలా జరిగింది. సో అప్పట్లో అయితే ఇంకా మా మ్యారేజ్ టెంపుల్ అయింది కాబట్టి నార్మల్ పిక్స్ వీడియోస్ ఉన్నాయి కానీ పెద్ద మెమరీస్ అంటే ఏం లేవు. కానీ ఇప్పుడు మ్యారేజ్ చేసుకునే వాళ్ళకైతే ఎన్ని మెమరీస్, అసలు ఎన్ని ఫోటోషూట్స్, హల్దీస్ అన్నీ వస్తున్నాయి కదా. సో అందుకనేసి ఇంకెట్లా పాపది కూడా కలిసి వస్తుందిలే అనేసి మేము చేయించుకున్నాం అనమాట. ఇంకా కొందరు అయితే ఎందుకు ఇప్పుడు అవసరమా, ఎందుకు మనీ వేస్ట్ అట్లా అంటారు కదా మన పెద్దవాళ్ళు. కానీ మనం ఉండే కొన్ని ఏజ్ పెరుగుతుందే కానీ తగ్గదు కదా. ఇంకా మెమరీ అనేది ఉండాలి అనేసి నేను మా వారికి కూడా అంత ఇష్టం లేదు, కానీ నేను కన్విన్స్ చేసి చేయించాను అనమాట. ఇప్పుడైతే ఆల్బమ్ చూపిస్తూ ఉంటాను, చూసేయండి. నాకు ఇష్టమైన పిక్స్ ఒక 4 ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేస్తా, చూడండి. మా ఫోటోషూట్ ఆల్బమ్ బుక్ మోడల్ చేయించుకున్నాం, సింపుల్గా చిన్నగా ఉంటుంది. సాంగ్ కూడా షూట్ చేయించుకున్నాం, దానిలో పిక్స్ అనమాట ఇవి. ఇప్పుడైతే ఆల్బమ్ చూసేద్దాం. ఇది అనమాట మా ఫోటోషూట్ ఆల్బము. ఇది ఇట్లా బుక్ మోడల్ చేయించుకున్నాము సింపుల్గా అయితే. ఇప్పుడు ఇట్లనే చేస్తున్నారంట. ఇంకా మా ఫోటోగ్రాఫర్ అయితే ఇట్లా బుక్ మోడల్ చేయించుకోండి, అట్లా సాంగ్ షూట్ చేయించుకున్నారు కదా అంటే చేయించుకున్నాం. ఇదైతే నా ఫేవరెట్ పిక్ అనమాట. నాకు అన్ని పిక్స్లో ఇది నా ఫస్ట్ ఫేవరెట్. ఇంక ఇది వచ్చేసి సాంగ్లో ఎండింగ్ పొజిషన్ అనమాట. ఒక సాంగ్ షూట్ చేయించుకున్నాం అన్నాను కదా, దానిలో ఎండింగ్ పొజిషన్లో ఈ పిక్. ఇది కూడా అంటే నాకు డ్రెస్ కాంబినేషన్ నచ్చింది. ఇదేంటంటే కరోనా టైం కాబట్టి ఫోటోగ్రాఫర్ ఏమన్నాడంటే డ్రెస్సెస్ అన్నీ రెంట్కి తెచ్చుకోండి, ఎందుకు వన్ డేకి అంత అమౌంట్ అనేసి అన్నాడు. కానీ మా వారు వద్దు కరోనా టైం అనేసి అన్నీ పర్చేజ్ చేసామన్నమాట. ఒక్క ఫ్రాక్ అయితే రెంట్కి తీసుకున్నా, మిగతా అన్నీ ఇంకా మేమే పర్చేజ్ చేసాము. ఇదైతే నాకు బాగా నచ్చింది మా వారి డ్రెస్సు, ఇది సెలెక్ట్ చేసామన్నమాట. ఫస్ట్ లంగా ఓణి వేసుకున్నా, దానికి వచ్చేసి ఇట్లా తీసుకున్నాడు అనమాట మా వారి కాంబినేషన్ షూట్ వచ్చేసి.
అయితే ఇది ఎక్కడ చేయించుకున్నామంటే నిజాం ఫిల్మ్ సిటీ అని ఉంటుంది కదా మనకి ఫోటోషూట్స్ ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువ జరుగుతున్నాయి 3 ఇయర్స్ నుంచి. అక్కడ చేయించుకున్నాము. ఆల్మోస్ట్ ఆల్ ఎర్లీ మార్నింగ్ 5:30కి వెళ్ళామన్నమాట. వెళ్తే మాకు 12 వరకు అయిపోయింది. సాంగు పిక్స్, పిల్లల సాంగ్ ఒకటి, పిక్స్, మొత్తం మా ఫ్యామిలీకి అంతా 2 వరకు కంప్లీట్ అయిపోయింది షూటు. కాకపోతే ఇంకొంచెం ఎర్లీగా వస్తే ఇక్కడ ఇంకా బాగుండేది అనమాట. లైటింగ్ అంటే 4 to 5 మధ్యలో వస్తే బాగుండేది. మేమైతే 5కే వచ్చామన్నమాట. 5కి వచ్చి మేము రెడీ అయ్యే వరకు 6:30 అయిపోయింది. అప్పటికి తెల్లారింది కదా, అంత లైటింగ్ అయితే లేదు. నైట్ టైం అయితే బాగుండేది కదా అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి ఇంకా అంత ఐడియా ఏం లేదు. ఈసారి మటుకి చేయించుకుంటే అన్నీ ప్లానెడ్గా చేయించుకుందాం అనుకుంటున్నా. సిల్వర్ జూబ్లీకి చేయించుకుంటా మళ్ళీ. ఈ లంగావోణి అయితే గ్రే కలరు నాకు బాగా నచ్చింది, తీసుకున్నాను. కాకపోతే ఇంకా మా ఫోటోషూట్ ఆయన ఏమన్నాడంటే రెడ్, మెరూను, బ్లూ కలరు ఇవైతే బాగుంటాయి ఇంకా అనేసి అన్నాడు అనమాట. కనిపిస్తున్నాయో లేదో నేనైతే ట్రైప్యాడ్కి పెట్టేసి కూర్చొని చెప్తున్నా. ఇదొక స్టిల్లు, ఇదొక స్టిల్లు. ఎక్కువైతే లంగావోణి మీదనే ఎక్కువ తీసామన్నమాట. ఇది వచ్చేసి మార్నింగ్ 7 o'clock అనమాట. నాకు ఈ పిక్ కూడా బాగా నచ్చింది. 2 ఇయర్స్ అవుతుంది కంప్లీట్గా ఇది చేయించుకొని. నాకేంటంటే అప్పుడు ఫంక్షన్ పెట్టుకున్నాకైతే చాలా బయట ఫుడ్ తినడం అయింది. నేనైతే అప్పుడు ఫోటోషూట్కి ముందు సన్నగానే ఉన్నా, ఫోటోషూట్ అప్పుడు మళ్ళీ 2 kgs పెరిగాయి అనమాట. డైలీ షాపింగ్ చేయడము, లేట్ అవ్వడం, బయట తినడం అట్లా అయిపోయింది. ఇది వచ్చేసి ఇది అదే ఈ లంగావోని వచ్చేసి నాకు 24,000 పడింది. ఇంకా మళ్ళీ వేసుకుంటానో లేదో కానీ ఇంకా అప్పుడు షూట్కి అయితే బాగుండాలి అనేసి తీసుకున్నా. తర్వాత అనిపించింది రెంట్కి తెచ్చుకుంటే అయిపోయేది, ఇవన్నీ మళ్ళీ వేస్తాము వద్దంటే ఏమొద్దు, అప్పుడప్పుడు వేసుకోండి ఏం కాదులే అనేసి అంటున్నారనమాట మా వారు. ఇంక ఇది వచ్చేసి మాన్యువర్లో తీసుకున్నాడు తను డ్రెస్సు. ఇంకా ఫంక్షన్కి కూడా ఇదే డ్రెస్ అనమాట. అయితే కాకపోతే ఆ రోజు ఫోటోషూట్కి కాసేపు వేసుకున్నాడు, మళ్ళీ ఫంక్షన్ రోజు వేసుకున్నాడు అనమాట. ఇదైతే ఆ రోజు ఫంక్షన్లో అయితే బాగా హైలైట్ అనిపించింది, చాలామంది బాగుందన్నారనమాట. ఇట్లా గ్రీన్కి ఆ టోపీకి బాగా అనిపించింది.
ఇది వచ్చేసి సెకండ్ ఫ్రాక్. నాకు ఈ ఫ్రాక్ కూడా బాగా నచ్చింది. కాకపోతే దీనికి ఏంటంటే హ్యాండ్స్ స్టిచ్చింగ్ రాలేదన్నమాట. ఇంకా మేము నెక్స్ట్ డేనే అనుకున్నాము, నెక్స్ట్ డే మార్నింగే షూట్కి వెళ్ళాలనుకున్నాం కాబట్టి ఇంకా అట్లనే వేసుకొని వెళ్ళాను. ఇది వచ్చేసి 6000 పడింది ఈ ఫ్రాకు. అప్పుడు వేసానంటే మళ్ళీ ఇప్పటి వరకు వేసుకోలేదు నేను. ఇంకేమో ఇవి మనం ఎక్కడికన్నా వెళ్తుంటే ఇవి హెవీగా అనిపిస్తున్నాయి, వేసుకోవట్లేదు అనమాట. ఇది నా ఫేవరెట్ పిక్. ఇది ఫస్ట్ ఉంది కదా ఆల్బమ్ మీద, అదే పిక్ అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ కూడా తీసుకున్నా. ఈ ఫ్రాక్ వచ్చేసి 3000 పడింది. ఇంక ఇది వచ్చేసి మా వాడిది 3 ఉన్నాయన్నమాట ఇట్లా షూట్స్. ఆ 3 ఆ రోజే వేసేసుకున్నాడు. ఇవన్నీ ఇంకా స్టిల్స్ అక్కడే ఉంటాయి అన్నమాట. నేనేమనుకున్నానంటే అసలు 7 అవర్స్ కదా చాలా టైం ఉంటుందిలే అనుకున్నా, కానీ అసలు ఆ 7 అవర్స్ సరిపోలేదన్నమాట. మాకు 6 అవర్స్కి 21,000 ఛార్జ్ చేశారు. ఇంకా అప్పటికి కొంచెం మిగిలిపోతే మళ్ళీ 1 అవర్కి మళ్ళీ 2,000 కట్టి దిగామన్నమాట. సెకండ్ నా ఫేవరెట్ పిక్ అయితే ఇదన్నమాట. నాకు ఈ పిక్ చాలా నచ్చింది, ర్యాండమ్గా తీసినట్టు అనిపించింది అనమాట. ఇవి రెండు బాగా నచ్చాయి, అంటే ఇట్లా పింక్కి గ్రే బాగా అనిపించింది నాకైతే. అక్కడ ఇంకా అసలు చాలా సెట్టింగ్స్ కవర్ చేయలేదన్నమాట. అక్కడ ఇంకా చాలా సెట్టింగ్స్ ఉన్నాయి. ఇట్లా వాటర్ ఫౌంటైను, ఇట్లా డిస్కో టైప్ ఉంది, ఇంకా చాలా సెట్టింగ్స్ ఉన్నాయి. మేము ఆల్మోస్ట్ ఆల్ ఒక 4 సెట్టింగ్స్కే మాకు 6 అవర్స్ సరిపోయింది. ఎందుకంటే రెడీ అయ్యి రావడానికి 1 అవర్ పడుతుంది, రెడీ అయ్యి రావడానికి 1 అవర్, దాని మీద పిక్స్ మళ్ళీ ఇంకో డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇంకొక 1 అవర్, అట్లా టైం. అంటే పిల్లలకి కూడా చేయించాం కాబట్టి వాళ్ళని రెడీ చేస్తూ మేము రెడీ అవ్వడం, మళ్ళీ ఆల్రెడీ పార్లర్ ఆవిడని తీసుకొని వెళ్ళాము, మళ్ళీ హెయిర్ స్టైల్ ఆవిడని తీసుకొని వెళ్ళినా కానీ మాకు అంత టైం పట్టింది. ఇది ఒక్క ఫ్రాక్ అయితే నేను రెంట్కి తెప్పించాను అనమాట. ఎందుకంటే ఆ photographer red colour red colour అయితే బాగుంటుంది అని అనేసి అన్నాడు. ఇప్పుడు నాది డీపీ కూడా ఇప్పుడు మా ఫ్రెండ్స్ చూస్తే తెలిసిపోతుంది. నా యూట్యూబ్ ఛానల్ 1 ఇయర్ అయింది పెట్టి కరెక్ట్గా ఇదే డీపీ ఉంటుంది అనమాట. సో నాకు ఈ డీపీ పెట్టుకున్నాక రెడ్ సిరి అని పేరు పెట్టేశారు అందరూ. మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరు నన్ను రెడ్ సిరి రెడ్ సిరి అంటారు ఈ ఫ్రాక్ వల్ల. మధ్యలో 2 డేస్ చేంజ్ చేశాను డీపీ, అయితే బాగాలేదు గుర్తుపట్టట్లేదు అదే డీపీ పెట్టండి అనేసి అన్నారనమాట. నాకు ఈ పిక్ కూడా ఫేవరెట్ పిక్ అనమాట. ఇది అసలు యాక్చువల్గా మా ఆయన షూట్ కానీ రెడీ అవ్వలేదు. అయితే షూట్ సాంగ్లో నాకు లాస్ట్ ఒక క్లిప్పింగ్ బాగాలేదన్నమాట, నాకు నచ్చలేదు. అయితే మళ్ళీ చేయండి ఆ క్లిప్పింగ్ అంటే ఇంకా తను వచ్చాడు. ఇంకా స్పాట్లో ఎట్లున్నాడు అట్లనే ఇక్కడ మాకు దగ్గరలో ఒక ప్లేస్ ఉంది, అక్కడికి తీసుకొని వెళ్ళి 1 అవర్లో షూట్ చేశాడు. నేను ఒక్కదాన్ని రెడీ అయినా ఆయన ఎలా ఉన్నాడో అలా వచ్చేసాడు.
ఇంకొకటి నా ఫేవరెట్ పిక్ ఇదనమాట. ఈ పిక్ కూడా నాకు చాలా ఇష్టం. కనపడుతుందో లేదో ఈ పిక్. పిల్లల ఆల్బమ్ కూడా నేను బుక్ టైపే చేయించాను అనమాట, చిన్న సైజులో. ఇంక ఇది వచ్చేసి సాంగ్లో లాస్ట్ పొజిషన్ అనమాట. సాంగ్ కూడా పెట్టొచ్చు యూట్యూబ్లో, కాకపోతే నాకు ఎందుకో కాపీరైట్ వస్తుందని భయం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది ట్రెడిషనల్ లుక్ అనమాట. ట్రెడిషనల్గా కూడా కొన్ని పిక్స్ దిగాము, అంటే పిల్లలతో దిగాము. సో ఇక్కడ కొన్ని పిల్లలు లేకుండా కూడా మీ ఆల్బంలో యాడ్ చేద్దామనేసి తీసారనమాట. ఇది నా ఫేవరెట్ పిక్. నాకు ఈ పిక్ కూడా చాలా ఇష్టము. 4 పిక్స్ ఇష్టం అనమాట. ఎల్లో ఫ్రాక్ మీద ఒకటి, రెడ్ ఫ్రాక్ మీద ఒకటి, బ్లూ ఫ్రాక్ మీద ఒకటి, ఇది శారీ. ఇది ఇంకా చాలా తీసాడు, కాకపోతే కొన్ని సెలెక్ట్గా చూజ్ చేసుకొని ఆల్బమ్ చేయించుకున్నాము. ఇంకా మిగతా అన్నీ అయితే పెన్ డ్రైవ్లో ఉన్నాయి. ఇదన్నమాట మా ఫోటోషూట్ ఆల్బము. ఎందుకు అంత అవసరమా, మ్యారేజ్ అయిన 17 ఇయర్స్కి అది ఇది అనేసి అనుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ మెమరీ కదా. ఇంకా ఇంకా మనం ఉండే కొంది చేయించుకోలేము అని అనిపించింది. ఇంకా పాప ఫంక్షన్ కూడా కలిసి వచ్చింది కాబట్టి చేయించుకున్నాం అనమాట. మా ఆల్బమ్ ఎలా ఉంది అనేసి, నచ్చిందా లేదా, ఎలా ఉంది, నేను అన్నది కరెక్టా కదా, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మా హౌస్ ఆల్బమ్స్, మా హౌస్ వీడియోస్, మా పిల్లల ఫంక్షన్ వీడియోస్ అవన్నీ పెడతా. వీక్లీ వన్స్ ఒకటి పెడదామని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.